Hi viewers, welcome to Telugu Wallet. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు చాలా మందిని వెంటాడుతున్న సమస్యల్లో మెయిన్ ఏంటి అంటే డిప్రెషన్ ఒకటి. చాలామంది సినీ సెలబ్రిటీలు డిప్రెషన్కి లోనై ఆ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. కొంతమంది అయితే సినిమాల విషయంలో, మరికొంతమంది రిలేషన్షిప్స్ విషయంలో డిప్రెషన్కి లోనైపోతున్నారు. కొంతమంది డిప్రెషన్ నుంచి బయటపడ్డారు, కానీ మరికొంతమంది మాత్రం డిప్రెషన్ వల్ల కెరీర్నే కోల్పోయిన సిచ్యువేషన్స్ మనకి చాలానే కనిపిస్తున్నాయి. మరికొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే ఓ స్టార్ హీరోయిన్ కూడా డిప్రెషన్ కారణంగా సూసైడ్ చేసుకుందాము అని అనుకుందట. ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు అభిమానులను షాకింగ్కి గురి చేస్తున్నాయి. ఇంతకీ ఆ స్టార్ హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారా? అయితే ఆమెకు చనిపోయేంత సమస్య ఏమొచ్చింది? వరుస ఆఫర్స్తో దూసుకుపోతున్న ఆ హీరోయిన్ డిప్రెషన్కు ఎందుకు గురైందో తెలుసా? టాలీవుడ్లో తక్కువ సమయంలో స్టార్ హీరోయిన్గా మారిపోయిన ముద్దుగుమ్మల్లో mrunal Thakur కూడా ఒకరు. సీరియల్స్ నుంచి సినిమాల్లోకి వచ్చింది ఈ అమ్మడు. బాలీవుడ్లో సినిమాలు చేసి మెప్పించింది కూడా. అయితే సీతారామం సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తొలి సినిమాతోనే తెలుగులో భారీ విజయాన్ని అందుకుంది. అంతేకాదు, తెలుగులో ఈ చిన్నది ఫ్యాన్ ఫాలోయింగ్ని కూడా సొంతం చేసుకుంది. ఆ తర్వాత హాయ్ నాన్న సినిమాతో భారీ విజయాన్ని అందుకుంది. ఫ్యామిలీ స్టార్ సినిమాతో ఫ్లాప్ అందుకుంది, కానీ మంచి మెప్పునే పొందింది. చివరిగా కల్కి సినిమాలో చిన్న పాత్రలో మెరిసింది. ఇక ఇప్పుడు వరుస సినిమాలతో బిజీగా మారిపోయింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మృణాల్ మాట్లాడుతూ సీరియల్స్లో చేసిన తర్వాత సినిమా ఆడిషన్స్ కోసం ప్రయత్నించినట్లుగా చెప్పింది. అయితే ఆ సమయంలో టీవీ నటి అంటూ చాలా చులకనగా చూశారట, ఎంతో అవమానించారట కూడా. దాంతో డిప్రెషన్కి లోనయ్యి ఒకసారిగా డిప్రెషన్ తట్టుకోలేక లోకల్ ట్రైన్ నుంచి దూకి సూసైడ్ చేసుకోవాలి అని అనుకుందట. కానీ తన పేరెంట్స్ గుర్తొచ్చి ఆగిపోయాను అని చెప్పుకొచ్చింది. అయితే ఈ కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏ సన్నివేశానికి ఏ సందర్భానికి సంబంధించిందైనా సరే చిన్న డెసిషన్ మన జీవితాన్నే మార్చేస్తుంది అనడానికి ఇదొక నిదర్శనం అనుకోవచ్చు.